రాబోయే తరంలో భారత్లో వ్యాపారాలను శాసించబోయేవారు ఇప్పటికే పాతుకుపోయారు. వారిలో అంబానీ వారసులు ముందున్నారు. ఎందుకంటే ఇప్పటికే దేశవ్యాప్తంగానే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా పెట్టుబడులు పెట్టి దాదాపు ఒక్క ముఖేష్ అంబానీ ఆస్తుల విలువే $42 బిలియన్ కంటే ఎక్కువగా ఉంటుందని అంచనా. ఇంతటి సామ్రాజ్యాన్ని తన వారసులు ఇషా, ఆకాశ్ అంబానీల చేతుల్లో పెట్టాలని ఇప్పటికే ముఖేష్ భావించారట. ఇక అనిల్ అంబానీ వారసులు అన్మోల్, జై అన్షుల్ అంబానీలు కూడా రంగంలోకి దిగుతున్నారు. ఇప్పటికే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వీరు ఇంటర్నేషనల్ బిజినెస్లో డిగ్రీ కంప్లీట్ చేశారు. అయితే వీళ్లు కాకుండా మరికొంతమంది ఇప్పటికే తమదైన ముద్ర వేసిన బిజినెస్ మెన్ ఉన్నారు. ఇంటర్నేషనల్ రేంజ్లో కూడా తమ సత్తా చాటారు. భారత వ్యాపార రంగంలో మెరుస్తున్న మొదటి హీరో గౌతమ్ అదానీ. కేవలం 18 ఏళ్ల వయసులో 100 రూపాయలతో ముంబైలో అడుగుపెట్టిన అదానీ రోజువారీ ఖర్చుల కోసం ఒక డైమండ్ స్టారింగ్ కంపెనీలో చేరాడు. అంటే దేశ విదేశాల నుండి వచ్చే డైమండ్ల నాణ్యత, క్యారెట్స్, కలర్ను చూసి వాటికి గ్రేడింగ్ ఇస్తారు. దాంతో ఆ డైమండ్ వాల్యూ ఎంతో చెప్పేస్తారు. కేవలం ఏడాదంటే ఏడాది పనిచేసి తానే స్వంతంగా డైమండ్ ట్రేడింగ్ ఆఫీస్ పెట్టాడు. తన పనితనంతో ఏడాదిలోనే అతి తక్కువ ఖర్చుతో 10 లక్షలు సంపాదించుకున్నాడు. ఆ సొమ్ము తీసుకుని తన సోదరుడు ఉన్న అహ్మదాబాదుకు వెళ్లి సెటిలవుదామనుకున్నాడు. ఇంతలో అతని సోదరుడు ఒక చిన్న ప్లాస్టిక్ వస్తువులు తయారు చేసే కంపెనీని కొనుగోలు చేసి దాన్ని నడపమని అదానీ చేతికిచ్చాడు. దాన్ని ఏడాదిలోనే లాభాల బాట పట్టించి తన వ్యాపారాన్ని విస్తరించాడు. ఇప్పుడు ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో కూడా బొగ్గు గనులను లీజుకు తీసుకునే రేంజ్కెదిగాడు. పైగా మోదీ ఆశీస్సులు కూడా ఉండడంతో ఫ్యూచర్ అంబానీ అని పిలిపించుకుంటున్నాడు గౌతమ్ అదానీ. ఎవ్వరికీ పేరు తెలియకుండానే భారత్లో కోట్లాది రూపాయల వ్యాపారం చేస్తున్న మరో దిగ్గజం రాజేష్ మెహతా. ఇతను కూడా తన సోదరుడితో కలిసి రాజేష్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అనే సంస్థను బెంగళూరులో స్టార్ట్ చేశాడు. జ్యువెలరీ మార్కెట్లో కింగ్ రాజేష్ మెహతా. గత ఏడాది జులైలో ఒకే ఒక్క నెలలో $210 మిలియన్ ఆర్డర్ను సంపాదించిన ఏకైక సంస్థగా పేరుగాంచింది ఈ కంపెనీ. జ్యువెలరీ బిజినెస్లో ఈయన ముందు దుబాయ్ కంపెనీలు కూడా దిగదుడిపే. అందుకే అక్కడి కంపెనీలు కూడా గోల్డ్ను ఆర్డర్ చేయాలంటే రాజేష్నే సంప్రదిస్తారు. ప్రపంచం మొత్తం తిరిగినా రాజేష్ ఎక్కడ ఏ వ్యాపారం చేసినా బాగా నడుస్తుంది. జ్యువెలరీ ఎక్కడ్నుండి తెప్పించొచ్చో సులభంగా చెప్పేస్తాడు. మనం గోల్డ్ కోసం దుబాయ్ వైపు చూస్తే మొత్తం అరబ్ కంట్రీస్ మాత్రం మన రాజేష్ మెహతా వైపు చూస్తాయంటే అతిశయోక్తి కాదు.
ప్రపంచం నుండి గోల్డును సేకరించి మనోడు వాళ్లకే గోల్డును అమ్ముతాడు. వ్యాపార రంగంలో చాపకింద నీరులా దూసుకుపోతున్న మరో హీరో కళానిధి మారన్. ఇతను మురసోలి మారన్ కొడుకు. మాజీ కేంద్ర మంత్రి దయానిధి మారన్ తమ్ముడు. అన్న పాలిటిక్స్లో ఉంటే తమ్ముడు వ్యాపారంలో ఆరితేరాడు. సన్ నెట్వర్క్ మొత్తం అతని చేతుల్లోనే ఉంది. టీవీతో పాటు డిష్ వ్యాపారంలో ఉన్న మారన్ ఎయిర్లైన్స్ బిజినెస్ కూడా చేస్తున్నాడు. ఇక ఎఫ్ఎం బిజినెస్లో కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు మారన్. భారత్ మార్కెట్లో చెప్పుకునే మరో దిగ్గజం Kumar Mangalam Birla. యంగ్ బిజినెస్ మెన్లో నెంబర్ 1 బ్రెయిన్గా ఈ బిర్లాను వర్ణిస్తారు. అంబానీలకు ఎదురెళ్లి వ్యాపారాన్ని విస్తరించాలని కసిగా ఉన్నాడు. బిర్లాల నుండి వచ్చిన ఆస్తిని రెట్టింపు చేసిన కుమారమంగళం భవిష్యత్ వ్యాపారాలపై కన్నేశాడు. $40 బిలియన్ వ్యాపార సామ్రాజ్యానికి అధిపతి. టెలికమ్యూనికేషన్స్లోనే మనీ ఎక్కువగా ఉందని గ్రహించిన బిర్లా వొడాఫోన్తో కలిసి ముఖేష్ అంబానీతో పోటీకి దిగాడు. సరికొత్త ఐడియాలతో వ్యాపారాలు చేయడంలో ఇతంది అందెవేసిన చెయ్యి. ఊరూ పేరూ తెలియనట్లుగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేసే మరో లీడర్ నీరవ్ మోడీ. ఇతను సౌత్ ఏషియాలోనే అతిపెద్ద డైమండ్ వ్యాపారి. ఇతను భారత్లో పుట్టినా బెల్జియంలో పెరిగాడు. కానీ పెద్దయ్యాక ఇండియాకు వచ్చి వ్యాపారం మొదలుపెట్టాడు. చదువయ్యాక తన అంకుల్కు చెందిన గీతాంజలి జెమ్స్లో చేరి అమెరికాలో 9 ఏళ్లు పనిచేశాడు. అందులో ఎన్నో మెళకువలు నేర్చుకుని తానే స్వంతంగా కంపెనీ పెట్టి అతిపెద్ద డైమండ్ మర్చెంట్గా అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నాడు. అంతర్జాతీయ స్థాయిలో పేరున్న మరో వ్యాపారి గ్లెస్ సల్దానా. ఇండియాలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని న్యూయార్క్ యూనివర్సిటీ నుండి బిజినెస్ స్టడీస్ పూర్తి చేసిన గ్లెస్ ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్లో పనిచేశాడు. 15 ఏళ్ల అనుభవం తర్వాత స్విట్జర్లాండ్లో ఒక ఫార్మాస్యూటికల్ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేశాడు. తర్వాత అమెరికాలో ఏకంగా ఫార్మా కంపెనీని కూడా నెలకొల్పి దాదాపు బిలియన్ డాలర్స్ను ప్రతి ఏడాదికి సంపాదిస్తున్నాడు. ఇక అతి చిన్న వయసులో కోట్లాది రూపాయలను సంపాదించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది సమీర్ గెహ్లాటే. ఐఐటి ఢిల్లీ నుండి డిగ్రీ తీసుకుని సరాసరి మైనింగ్ బిజినెస్లోకి దిగిపోయాడు. కానీ సడన్గా వచ్చిన ఐడియాతో దేశంలోనే మొట్టమొదటి ఆన్లైన్ బ్రోకరేజ్ సంస్థను నెలకొల్పాడు సమీర్. అదే ఇండియా బుల్స్. దీంట్లో పెట్టుబడి కోసం ఏకంగా లక్ష్మీ మిట్టల్నే ఒప్పించిన ఘనత ఈ సమీర్ది. ఆ తరువాత real estate, financial services, power project బిజినెస్లో సక్సెస్ అయ్యి లక్షల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాడు. ఇది నేటి యంగ్ ఫ్యూచర్ వ్యాపారస్తుల చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.